హాయ్ హలో అందరు నమస్కారం అండి. నేను మీ ఉపేందర్ని. ప్రజెంట్ మన తెలంగాణలో రేట్ బొప్పాయి రేట్ చూసుకుంటే దారుణంగా రేటు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నది. నిన్నేమో ఇరవై ఒక్క రూపాయి ఉంది, ఈ రోజేమో ఇరవై రెండు రూపాయలు ఉంది. కారణం ఏంటంటే రంజాన్ సీజన్ ఇది. సో రంజాన్ సీజన్ కాబట్టి రైతులకి ఇది ఒక శుభవార్త, ఒక తీపి కబురండి. కొన్ని సంవత్సరాలు అయింది, ఎన్నో సంవత్సరాలు అయిందంట మనకి. నేను ఈ రేటు విని అంటే ఇరవై రెండు రూపాయలు అనేది రావడం అనేది దళారులు ఇక్కడ హైలైట్ అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. కారణం ఏంటంటే తోటలు వర్షాలకి తోటలు పాడైపోవడం వల్ల చాలా బాగా వచ్చింది. అంటే ఉన్న వాళ్ళకైతే రేట్ చాలా బాగుంది చెప్పేసి అంటున్నారు. ప్రజెంట్ మనకి మార్కెట్ చూసుకుంటే ఢిల్లీ, కలకత్తా, నేపాల్ కటింగ్ను బట్టి, ఏరియాని బట్టి కటింగ్ అయితే అవుతుంది మనకి. కొన్ని నేపాల్ అయితే మనకి ఓవర్గా బిస్కెట్ కటింగ్ అయితే ఎక్కువ అవుతుంది మనకి. ఢిల్లీ అయితే కొంచెం పట్టి కూడా రావాలి. అలాగే కలకత్తా చూసుకున్నా కూడా కొంచెం లో పట్టి, ఫుల్ పట్టి కూడా వెళ్ళిపోతూ ఉంటుంది మనకి. మనకి డిస్టెన్స్ బట్టి మార్కెట్ మనం చూసుకోవాలి మనం. అయితే ప్రజెంట్ ఇంత రేటు తెలంగాణలో ఎందుకు ఏపీలో లేదని చెప్పేసి నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు. సార్ ఏపీ వాళ్ళే నాకు ఎక్కువ డైలీ ఫోన్ కాల్ చూసుకుంటే ఏపీ వాళ్ళే డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏపీ వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉంటారు. మీరేమో రేటు ఇరవై ఒకటి ఇరవై రెండు చెప్తున్నారు, మాకు ఇక్కడ రేట్ ఏమో పద్నాలుగు రూపాయలు పదహారు రూపాయలు తీసుకుంటున్నారు. కారణం ఏంటో మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో నేను రేటు ఒకటే చెప్పగలుగుతా, కానీ అక్కడ మీ దగ్గర ఉండే ఫాల్ట్ నేను చెప్పలేను. ఎందుకంటే అక్కడ దళారు దగ్గర మీరు కమిషన్ అంటే దళారు దగ్గర మీరు తీసుకుంటారు, అడ్వాన్స్ అమౌంట్ తీసుకుంటారు కాబట్టి మీకు రేటు తగ్గే అవకాశం ఉంది. సో ఎవరైనా సరే దళారు దగ్గర ముందు డబ్బులు తీసుకోకండి, రేట్ పెరిగిద్ది ఆటోమేటిక్గానే. ఎందుకంటే రేట్ అనేది అందరికీ ఈక్వల్గానే ఉంటుంది, కానీ మీకు మాకు అని తేడా ఏది ఉండదు. అది ఒకటే నేను చెప్పగలుగుతాను. సో మీ దగ్గర ఏరియాని బట్టి రేట్ పెంచుకోండి, దళాలు కూడా కొంచెం అడగండి, అదొకటే చెప్పగలుగుతాను. ప్రజెంట్ మన యొక్క ఏరియా చూసుకుంటే twenty rupees twenty two rupees నడుస్తుంది ఢిల్లీ వచ్చేసి మనకి. లోకల్ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ నుంచి ముప్పై ఐదు రూపాయల దాకా నడుస్తుంది మనకి మార్కెట్ చూసుకుంటే లోకల్ మార్కెట్. అది కొన్ని ఏరియాని బట్టి కాయలను బట్టి అలా నడుస్తుంది షైనింగ్ ఉంటే. అలాగే నెంబర్ ఫిఫ్టీన్ కూడా మా దగ్గరకు వచ్చేసి కూడా ట్వంటీ టూ రూపీసే నడుస్తుంది మనకి. ఎందుకంటే బొప్పాయి ఇక్కడ చాలా వరకు చాలా హైయెస్ట్ మార్కెట్లో నడుస్తుంది కాబట్టి విపరీతంగా దొరకట్లే. పర్సెంట్ నిప్పుల వర్షం లెక్క ఉంది పర్సెంట్ అయితే మనకి అంత దారుణంగా ఉంది బొప్పాయి అనేది. ఎవరిది కటింగ్ వస్తుందో అడ్వాన్స్డ్గా వాళ్ళకి తక్కువ అమౌంట్ అడ్వాన్స్డ్ అమౌంట్ ఇవ్వడము ఇచ్చేయడము, అంతే స్పీడ్గా కటింగ్ చేసుకోవడం అలాగే నడుస్తుందిగా చెప్తున్నాను. ఎందుకంటే తోటలు చాలా వరకు ఖరాబ్ అయినాయి. మొన్న జూన్ జూలైలో మనకి పడిన వర్షాలకి తోటలు చాలా వరకు మూడు ఎకరాలు పండే పంట ఎకరానికే పండింది, పది ఎకరాలు వేస్తే ఆరు ఎకరాలకే పంట పండింది. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే కాయలు తక్కువ అయ్యేసరికి మనకి రేట్ అనేది ఎక్కువ అయిపోయింది. సో వర్షాలు విపరీతంగా ఏపీ అయినా టీఎస్ అయినా ఎక్కువ వర్షాలు ఉండడం వల్ల మనకి రేట్ అనేది అంటే పంట నష్టం రావడం వల్ల రేట్ అనేది ఎక్కువగా జరిగింది, అదొకటే చెప్పగలుగుతాను. సో ఇదే రేటు కంటిన్యూ నడిచిద్దా అని చెప్పేసి మీరు చాలామంది నాకు కామెంట్ అడుగుతున్నారు, ఫోన్లు కూడా చేస్తున్నారు. సార్ మరి ఇదే రేటు ట్వంటీ టూ నడుస్తూ ఉంటుందా కంటిన్యూగా లేక ఆగిద్దా అని చెప్పేసి. నేను చెప్పేది ఒకటే అండి, రంజాన్ సీజన్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మనకి ముస్లిం సోదరులు అందరూ తింటారు ఇష్టపడి. ఒకళ్ళు ఫాస్టింగ్ ఉంటారు మనకి, వాళ్ళు ఫాస్టింగ్ ఉంటారు కాబట్టి ఉపవాసం ఉంటారు కాబట్టి ఎక్కువగా ఇష్టపడే పండు బొప్పాయి పండు కాబట్టి ఇప్పుడు సీజన్ కూడా అదే పండు. ప్రజెంట్ మనకి మామిడికాయ సీజన్ వచ్చేదాకా బొప్పాయి రేటు అలాగే నడిచిద్దండి, ఒకటే మాట. కాకపోతే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఇలా ఉంటుందని చెప్పి నేను గ్యారంటీ ఇవ్వలేను. కాకపోతే పది నుంచి పదిహేను రూపాయలు అయితే పదిహేను రూపాయలు అయితే గ్యారంటీ ఉంటుందండి కంపల్సరీ. ఈ రంజాన్ పోయిన తర్వాత కూడా పదిహేను రూపాయలు అయితే బరాబర్గా ఉంటుంది. దానికి మించిది నేను చెప్పలేను, ఎందుకంటే ఎప్పుడు ఏ రేట్ ఎలా ఉంటుందో మనకు తెలియదుగా చెప్తున్నాను. ఎందుకంటే ఇది పచ్చి సరుకు కాబట్టి చెప్తున్నాను. అయితే ప్రజెంట్ రంజాన్ అయిపోయేదాకా కూడా రేటు పెరగచ్చు, ఇంకా పెరిగే అవకాశం కూడా మనకు ఉన్నది. ప్రజెంట్ ఇరవై రెండు రూపాయలే ఉంది. అయితే వీడియో లాంగ్ అయినా సరే మీకు ఎంతో ఉపయోగపడుతుందండి. వీడియో లాంగ్ అని చెప్పేసి మీరు ఏ ఎవరైనా సరే ఒక వేరే వేరే కామెంట్ పెట్టకండి దయచేసి, ఎందుకంటే కామెంట్ చాలా బాగా గలీజ్గా ఉంటుంది. మంచిగా ఉంటేనే మీకు నచ్చితేనే మంచి గుడ్ కామెంట్ పెట్టండి, లేదు అనుకుంటే రేట్ గురించి పెట్టండి చెప్తగలుగుతాను. ఏదైనా సరే మీకు సమస్య ఉంటే చెప్పండి, ఫోన్లు కూడా చేయండి. మీరు ఫోన్ చేస్తేనే కూడా చెప్పగలరు. చాలామంది మనకి ఫోన్ చేసే వాళ్ళు అంటున్నారుగా, సార్ మీకు ఫోన్ చేయాలి అనుకుంటే ఏదో అనుకుంటే తప్పండి. మీకు సమస్య ఉంటే కంపల్సరీ ఫోన్ చేయండి. స్విచ్ ఆఫ్ అని చెప్పేసి మీరు బాధపడకండి. నేను వీడియో తీసినప్పుడు కంపల్సరీ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటాను, కంపల్సరీ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటాను, ఫ్లైట్ మోడ్ పెట్టుకుంటాను. ఎందుకంటే డిస్టర్బెన్స్ ఉండడం వల్ల మనకి వీడియో సరిగా రాదని చెప్పేసి ఫ్లైట్ మోడ్ పెట్టుకుంటాను. ఇంకోటి ఏంటంటే నాకు బాధాకరమైన విషయం ఏంటంటే చాలామంది మందులు ఆర్డర్ చేస్తున్నారు. ఆర్డర్ చేసిన వెంటనే మందు రావడం మా అత్తగారు ఇల్లు కాదండి. ఆర్డర్ చేసిన వెంటనే మందు అయితే రాదు. ఆర్డర్ మనకి ఈవినింగ్ టైం ఆర్డర్ చేస్తే రేపు one day one day gap compulsory తీసుకోవాలి. వన్ డే తర్వాత మీకు రావడం జరుగుతుంది. కానీ చేసిన వెంటనే మాకు మందు కావాలి మందు కావాలంటే అది అంత స్పీడ్ రావడం మా అత్తగారు ఇల్లు కాదండి. అది ఒక టైం పట్టింది మనకి. మీరు మనకి అమౌంట్ కొట్టాలి, ఫోన్పే చేయాలి, అన్నీ రాసుకోవాలి, నేను కంపెనీకి పెట్టాలి, కంపెనీ బిల్తో సహా మీకు పంపిస్తుంది. ఇప్పటి నుంచి రేటు ఎలాగంటే దారుణంగా రేటు తగ్గింది. ప్రతి వస్తువు మనకి దారుణంగా తగ్గింది. బొప్పాయి కానీ మందులు ప్రతిదీ కూడా ఎవరికైనా సరే మనకి ఇప్పుడు చూసుకుంటే ఎలాగంటే చాలా మంది అడుగుతున్నారు ఈ చలికి పట్టీలు రావట్లేదు సార్ చెప్పి అంటున్నారు. ఎక్కువ నేలను బట్టి కూడా ఎక్కువ పట్టీలు రావు మనకి. నేల కొన్ని నేలలు ఉంటాయి మనకి, సాయిల్ని బట్టి కూడా పట్టి తొందర స్పీడ్గా రాదు. మీరు వాడే విధానం షెడ్యూల్ని బట్టి పట్టీలు అనేది వస్తూ ఉంటుంది మనకి. పట్టి రావాలి అంటే వర్ణిక వాడుకోండి. ఎకరానికి వచ్చేసి వన్ ట్వంటీ ఏమో ఉంటుంది, వన్ కేజీ వచ్చేసి ఎకరానికి మూడు నుంచి నాలుగు కేజీలు వాడుకుంటే సరిపోతుంది మనకి డ్రిప్ విషయానికి చూసుకుంటే. లేదు మనకి కాయ సైజ్ రావంటే ఆద్య వాడుకోండి. ఇంకా మనకి పూత కాపు ఎవరైనా ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అలా గ్యాప్లో ఉంటే పూత రావడం లేదండి, పూత రావట్లేదు, కాపు రావట్లేదు, పూత వచ్చిన పూత ఆగిపో రాలిపోతుందంటే మనకి జిన్ని జాస్టాక్ ఉంటుంది. లేడీ పూత కోసం జాస్టాక్ కొట్టుకోండి. పూత అంటే జిన్ని కొట్టుకొని మనం జిన్ని స్ప్రేయింగ్ చేసుకోండి. లేదు డ్రిప్ డ్రిప్ వాడుకోండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఎక్కువ శాతం డ్రిప్ వాడుకుంటే రిజల్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. డోస్ అనేది కంపల్సరీ బరాబర్ వేసుకోవాలి. టూ ఫిఫ్టీ ఎంఎల్ మన స్ప్రేయింగ్ అయితే ఫిఫ్టీ హండ్రెడ్ ఏమో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఏమో డ్రిప్ వాడుకోవాలి కంపల్సరీ. ఇంకోటి చెప్పేది ఏంటంటే మనకి ముడత ఎక్కువగా ఉంటే పావనపుత్ర వాడుకోండి. ఇంకా ఎక్కువ వైరస్ వచ్చే అవకాశం జాస్టాడ్ వాడుకోండి. అది కూడా నెంబర్ వన్ మందులు అండి, ప్రతి మందు కూడా నెంబర్ వన్. ఇంకో విషయం మీకు చెప్పాలి ఏంటంటే, అసలు మందులు చెప్తున్నాడు ఇదేనా ప్రమోషన్ అని చెప్పి మీరు అనుకోవచ్చు, తప్పు, చాలా తప్పు మాట అండి. మీకు వాడమని నేను బలవంతం ఎప్పుడు ఏనాడు కూడా ప్రతి రైతు చెప్పను, అవసరం కూడా నాకు లేదు. మంచి రిజల్ట్ ఉంటేనే వాడండి. అవసరం అంటే మీకు పది ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు వాడుకోండి, అంతేగాని మీరు పది ఎకరాలు వాడుకోండి ఇరవై ఎకరాలు వాడుకోండి అనేసి రికమెండేషన్ ఎప్పుడు చేయను. ఎందుకంటే నేను మందులు వాడాను వాడాను కాబట్టి రిజల్ట్ ఉంది. ప్రతి రైతుకు నేను చెప్తున్నాను, వాడుతున్న రిజల్ట్ ఉండబట్టే నేను చెప్తున్నాను. అంతకు మించి వాళ్ళు కంపెనీ వాళ్ళు నాకు ఎవరైనా అమౌంట్ ఇవ్వట్లేదు, ఇక్కడ ఎవరు కూడా ఎవరు అమౌంట్ లేదు. మీ దగ్గర నేను ఒక్క రూపాయి కూడా నేను ఆశించలేదు, ఏనాడు కూడా ఆశించలేదు. ఎందుకంటే ఏనాడు మీరు నాకు యూట్యూబ్ అనేది ఇప్పటి నుంచే నాకు స్టార్ట్ అయింది కాబట్టి అడిగే అంత స్థాయి నాకు కూడా లేదు. ప్రజెంట్ కంపెనీ నాకు ఏనాడు ఇవ్వలేదు, ఎవరు కూడా ఇవ్వలేదు. కాకపోతే మంచి మందు ఉంటే నేను వదులుకోను ఎప్పుడైనా సరే, ఏ మందు అయినా సరే. మీకు తెలిసిన మందు ఏదైనా ఉంటే మీరు కూడా నాకు చెప్పండి, ఆ మందు కూడా చెప్పడం జరుగుతుంది. మంచి మందు ఉంటే కంపల్సరీ చెప్తాను, అది ఏ మందు అయినా సరే ఏం కాదు నాకు. చాలా మంది మనకి యూట్యూబ్లో చూసుకుంటే చాలా మంది వేరే వేరే కెమికల్ చెప్తూ ఉంటారు డబ్బులు గుంజడానికి, ఏదో వాళ్ళు భయపడతా ఉంటారు. చాలా నాకు చాలా ఒక ఐదారు ఫోన్ నాకు వచ్చినాయి, సార్ మేము డబ్బులు కొడితే అమౌంట్ మాకు వస్తాయి మందు అని చెప్పి అడుగుతున్నారు. ఎందుకంటే చాలా మంది ఉంటారు ఇలాంటి ఫేక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళ వల్ల మంచి వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది, ఇక్కడ మంచి వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది. నేను అది కాదని చెప్పట్లేదు, తప్పని చెప్పట్లేదు, నిజమే అది. ఎందుకంటే చాలా మంది చేసే ఫేక్ వల్ల నిజాయితీ ఉన్న వాళ్ళు కూడా బ్యాడ్ నేమ్ అనేది వస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను అలా. సో అలాంటి ఫేక్ గీక్ ఏముండదు. మీకు డబ్బులు గుంజడానికి నేను ఛానల్ పెట్టలేదండి, మంచి కోసం ఛానల్ పెట్టాను, రైతుకి సహాయపడాలి ఎంతో కొంత అని చెప్పి ఛానల్ పెట్టడం జరిగింది యూట్యూబ్ పర్పస్గా. మనము ఏది బొప్పాయి ఫార్మింగ్ పర్పస్గా ఎక్కువ మీకు ఏదైనా సరే బొప్పాయిలో సలహా కావాలన్నా తీసుకోండి, లేదు మందులు సరైన సూచనలు తెలియకపోతే సలహా తీసుకోండి. ఏదైనా మీరు వాడి ఉంటే ఫలాని మందు అని చెప్పి మీరు చెప్పండి, నేను అది కూడా నేను వాడి ఎవరికైనా సరే చెప్తాను. అది కూడా సమస్య ఉంటే చాలా మంది రూట్ డెవలప్ లేకపోతే హ్యూమిక్ స్టార్ వాడుకోండి. హ్యూమిక్ స్టార్ దేనికంటే మనకి humic acid ninety eight percent మనకి ఉంటుంది. అది దేనికంటే చాలా మంది కాండం స్టెమ్ లేకపోవడం వల్ల చెట్టు బారుగా పెరిగి మనకి పూత రాలిపోవడము, పూత కాపు ఆగపోవడం, ఇలాంటి సమస్యలు చాలా ఉంటాయి మనకి. దాంట్లో ఒక రైతు మనకి ఆంధ్రాలో ఏపీలో మనకి హ్యూమిక్ స్టార్ ఆత్రేయ వాడారు, స్టెమ్ ఘోరంగా వచ్చింది, మనకి స్టెమ్ రావడం జరిగింది. ఆ తర్వాత పండాకు కూడా మనకి సమస్య కూడా క్లియర్ అవ్వడం జరిగింది. ఒక మందు అని కాదండి, చాలా దగ్గర దగ్గర నలభై యాభై మందులు నాకు తెలిసిన మందులు ఉన్నాయి. సో నెంబర్ రిజల్ట్ అయితే ఉంటుంది. అది ఎలాగంటే చాలా మంది రైతులు ఏం చేస్తారంటే మందులు వాడిన వెంటనే రిజల్ట్ రావాలంటే అది కష్టం అండి. ఏదైనా సరే ఒక లిక్విడ్ అయినా సరే ఏదైనా సరే కింద అడుగు మంది అయినా పై మంది అయినా సరే వాడిన వెంటనే రాదు. అది ఒక five days seven days rest తీసుకో, అంటే మనం రెస్ట్ ఎలాగో గ్యాప్ తీసుకోవాలి. ప్రతి మందు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాతే పనిచేస్తుంది. అంతేగాని ఏసేమా రిజల్ట్ రాలేదు రిజల్ట్ రాదు, ఏ మంది రాదు. అలా ఏదైనా సరే మనకి టూ డేస్ నుంచే పనిచేస్తూ ఉంటుంది, స్లోగా పనిచేస్తూ ఉంటుంది. అది కొంచెం మీకు ఓపిక ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ప్రతి చాలామంది మనకి ఫోన్ చేసే వాళ్ళు ఏంటంటే ఒక మందు వాడుకొని రిజల్ట్ ఎలా రాలేదని చెప్పేసి అడుగుతున్నారు. అలా కాదు, మీకు మినిమం షెడ్యూల్ ఫాలో అవ్వాలి కంపల్సరీ. అంతేకాని అక్కడ ఒక ఎవరో చెప్పారు ఒక మందు వాడాము, ఇక్కడ ఎవరో చెప్పారు ఒక మందు వాడాము, ఇక్కడ ఎవరో చెప్పారు ఒక మందు వాడాము, ఇలా వాడుకుంటా పోతే ఏది పనిచేయదండి.
మినిమం షెడ్యూల్ మెయింటైన్ చేయాలి. మినిమం షెడ్యూల్ మెయింటైన్ చేస్తేనే ఒక టెన్ టు ఒక వన్ మంత్ షెడ్యూల్ ఫాలో అయితేనే రిజల్ట్ మీకు వస్తూ ఉంటుంది. కానీ అక్కడ చెప్పారు ఇక్కడ చెప్పారు వాడితే మీకు ఏది కూడా ఏ మందు పనిచేయదండి, చెప్తాను హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే సరిగా మన పంటకి ఏంటంటే మినిమం షెడ్యూల్తోనే ఫాలో అవ్వాలి. ఇంకో చెప్పాలంటే జూన్ జూలై చాలా మంది సాగు చేస్తూ ఉంటారు. వాళ్ళైనా సరే ఎవరైనా సరే షెడ్యూల్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎక్కడైనా సరే మన దగ్గరే వాడమని చెప్పండి, ఎక్కడ వాడుకున్నామో షెడ్యూల్ ప్రకారం ఇవి వాడుకోండి. అయితే ఈరోజు నాకు గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ ఏంటంటే సార్, ఒకటే చెప్పాలంటే నేను అమెరికా నుంచి ఒక పాపం నాకు సార్ ఫోన్ చేసి సలహా తీసుకున్నారు అమెరికా నుంచి. నేను అమె అమెరికా అని చెప్పేసి అనుకోలేదు ఫస్ట్, ఇంటర్నేషనల్ కాల్ అని చెప్పేసి నాకు ఫోన్ కాల్ వచ్చింది. సో నేను కొంతమంది ఇప్పుడు హ్యాక్ చేస్తున్నారు అమౌంట్ కొంచెం ఫేక్ చేయలాగా చేసి ఫోన్ చేసి డబ్బులు గుంజేలాగా చాలామంది ఉన్నారు కాబట్టి నేను ఆ ఇంటర్నేషనల్ ఫోన్ కాల్ రావడం వెంటనే నేను డేటా ఆఫ్ చేశాను. డేటా ఆఫ్ చేసి నేను మాట్లాడితే నేను అమెరికా నుంచి ఫోన్ చేస్తున్నాను సార్ మీకు, నా పేరు ఇదని చెప్పేసి అన్నారు. నేను భయపడా ఫస్ట్, అమెరికా నుంచి ఫోన్ మనకి రావడం ఏంది, అది ఆశ్చర్యం ఏంది అని చెప్పేసి అనుకున్నాను. నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు అడిగి వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఏపీలో వాళ్ళకి ఊరుందంట, వాళ్ళ సొంత ఊర్లో పదిహేను ఎకరాలు బొప్పాయి ఫార్మింగ్ చేస్తున్నారంట, వాళ్ళ ఫ్రెండ్స్గా వాళ్ళ పేరెంట్స్ చేస్తున్నారంట. అయితే అక్కడ వాళ్ళ చిన్న మొక్క ఫిఫ్టీన్ డేస్ అవుతుందంట వాళ్ళకి బొప్పాయి వచ్చేసి. ఆ ఫిఫ్టీన్ డేస్కి మల్చింగ్తో సహా వేసారంట వాళ్ళు. కాకపోతే జలగలు, వైట్ జలగలు ఉండి ఆ చెట్టుకి కాండానికి బాగా రుద్ది, అంటే తెల్ల జలగలు మనకు ఉంటాయి, ఒక ప్రతి చేనులో ఉంటుంది. ఆ చెట్టుకి బాగా నాకి నాకి ఆ చెట్టు మొత్తం రసం మొత్తం పీల్చేసి పడేయడం జరుగుతుందంట. దానికి సరైన సూచనలు కూడా నేను చెప్పడం జరిగింది. మోనోను మనకి ఏదో ఒకటి ఉంటుంది, ఏది వైట్ రేషన్ బియ్యం ఉంటుంది, దాన్ని మిక్స్ చేసి మనం చల్లేస్తే వెంటనే వితన్ ఒక నైట్లో చల్లేస్తే చనిపోవడం జరుగుతుంది. ఆ సార్కి చెప్పడం జరిగింది. ఆ సార్ కూడా మనం రోజు ఒక మన వీడియో చూస్తూ ఉంటారంట వాళ్ళు. చాలా బాగున్నాయి సార్ మీ వీడియోలు, ఇంకా మీరు తీయండి, చాలా బాగున్నాయి మీ వీడియోలు, చాలా చాలా బాగుంది, ఇలాగే మీరు అప్డేట్ అవ్వదు అని చెప్పి చాలా మంచిగా చెప్పారు వాళ్ళు. సార్ కూడా చాలా పాపం మంచి చాలా మంచిగా చెప్పారు వాళ్ళు. వాళ్ళకి ఎంతో నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే నేను ఎన్ని రోజులు చేస్తున్నా కానీ యూట్యూబ్ ఛానల్ ఏనాడు కూడా నాకు ఒక ఇన్కమ్ అంటూ ఒక రూపాయి కూడా నాకు రాలేదు. సో నా సొంత డబ్బు కూడా నేను ఖర్చు చేసుకొని నేను ఒక వీడియో కానీ ప్రతిదీ కానీ చేయడం జరుగుతుంది. ప్రతి చోట నేను వీడియో ఫీల్డ్ కూడా వెళ్తూ జరుగుతుంది. ఒక్క రూపాయి కూడా నాకు రావడం లేదు, ఇప్పుడు దాకా రాలేదు. కానీ ఒకసారి నేను అమెరికా నుంచి నాకు ఫోన్ రావడం వల్ల ఈరోజు నేను ఎంతో ఆనందంతో ఉన్నాను. ఎందుకంటే మనకి మన వీడియో అనేది అక్కడ దాకా కూడా చూస్తున్నారు అని చెప్పేసి అక్కడ నుంచి నాకు ఫోన్ వచ్చిందని చెప్పేసి ఎంతో హ్యాపీగా ఉన్నాను. సో మన ఛానల్ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఒక్కటే నాకు హెల్ప్ చేసిందంటే, హెల్ప్ చేసే మాట అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకటే మాట అండి. చాలామంది వీడియో చూస్తారు, కాకపోతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోరు. సో అదొకటి చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరికైనా సరే తెలియకపోతే సమస్య గురించి వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది అని చెప్పి నాకు మనవి. బొప్పాయి అయినా కానీ ఏదైనా సరే ఇతర పంట అయినా కానీ మీకు ప్రాబ్లం అనిపిస్తే తక్కువ మనకు వాట్సాప్ ఫోన్ ఇమేజెస్ పెట్టేయండి, వాటికి సరైన సూచనలు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కాకపోతే ఇంకో చోట మందులు తీసుకోండి, నమ్మకం లేకపోతే రెండు ఎకరాలు వాడుకోండి, ఎకరం వాడుకోండి, నమ్మకం ఉంటేనే వాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మరి, బాయ్ ఫ్రెండ్స్.